అంటే నాకంటే గొప్పవాడు ఈ యొక్క భూమండలంలో ఎవరూ లేరు అనేటువంటి అహంకారం. ఎప్పుడైతే మనిషికి అహంకారం అనేది సంక్రమిస్తుందో, తరువాత మొట్టమొదటిసారిగా ఆయన ఇంటి నుంచి వెళ్ళిపోయినటువంటి మొదటి వస్తువు ఏంటంటే ధనం. అహంకారం వస్తే అహంకారాన్ని అణిచివేయాలి కదండి. అణిచివేయాలంటే ఫస్ట్ ధనం ఇంటి నుంచి వెళ్ళిపోయింది అనుకోండి, అహంకారం పోతుంది. అందుకే మనిషికి అహంకారం అనేది శరీరంలోకి రానివ్వకూడదు ఎట్టి పరిస్థితుల్లో. అటువంటి అహంకారంతో చెలరేగినటువంటి హిరణ్యకశిపుడు ఒకానొక సందర్భము నాడు దేవతలపై యుద్ధము చేసి అల్లకల్లోలం సృష్టించేస్తున్నాడు. రాక్షసుల పరివారాన్ని అంతటి తీసుకువెళ్ళి ఇంద్రుడిని కూడా రాజ్యభ్రష్టుని చేసేశాడు. ఈ మొరమొత్తం కూడా శ్రీ మహావిష్ణువుకు వినిపిస్తే ఆయన నేను నరసింహుని యొక్క అవతారం ఎత్తి ఆ హిరణ్యకశిపుని వధిస్తాను అని చెప్తే, అప్పుడు అదే విధంగా ఈ హిరణ్యకశిపుణ్ణి చంపడానికి నరసింహస్వామి అవతారంలో వస్తారు. అది ఎలా వస్తారనేది ఇప్పుడు మన కథలో ముందు ముందుగా తెలుసుకుందాం. హిరణ్యకశిపుడు, ఈ హిరణ్యకశిపుడు, హిరణ్యాక్షుడు అనేటువంటి ఇద్దరు అన్నదమ్ములు. హిరణ్యకశిపుడు హిరణ్యాక్షుడుకు తమ్ముడు. తమ్ముడిని శ్రీ మహావిష్ణువు చంపేస్తాడు. లోపల పగతో మండిపోతాడు. ఈ శ్రీ మహావిష్ణువు యొక్క మంత్రం అనేది ఈ లోకంలో ఉండకూడదు. శ్రీ మహావిష్ణువు ఎవరైతే పూజిస్తారో వాళ్ళని చంపేయాలి. ఒక నియమం పెట్టుకున్నాడు. చిట్ట చివరకు అది ఎంతవరకు వెళ్ళిందనంటే, శ్రీమన్నారాయణుడు కాదు, ప్రతి ఒక్కరు కూడా ఓం నమో నారాయణాయ అనేటువంటి మంత్రాన్ని ఓం నమో హిరణ్యాక్షాయ నమః అనేటువంటి స్థితికి తీసుకొచ్చాడు. అంటే దాని అర్థం ఏంటి? భగవంతుడు ఆయన కాదు, నేనే, నా నామాన్నే మీరు జపించాలి అనేంత స్థితికి వచ్చేశాడు. మరి మీకు భగవద్గీతలో చెప్పిన విధంగా ప్రతిసారి నేను క్రోడీకరించి చెప్తున్నాను. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత, అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం, ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. ఎక్కడైతే అన్యాయం పెరిగిపోతుందో, పాపం పెరిగిపోతుందో, అట్టి అట్టి సమయంలో నేనే ఏదో ఒక రూపంలో ఆవిర్భవించి అటువంటి మూర్ఖుల యొక్క పని అంతు చూస్తాను అని అంటాడు. మరి హిరణ్యకశిపుడు అంతా అహంకారముతో ఆ విధంగా ఉండేటప్పుడు భగవంతుడు ఆయనకి శిక్ష విధించాలా లేదండి? అప్పుడు భగవంతుడు వరమిస్తాడు దేవతలు. అయితే ఇలా ప్రహ్లాదుడు, హిరణ్యకశిపుడు తర్వాత ఆయన భార్య అయినటువంటి కయూదునికి ఇద్దరికి కూడా ప్రహ్లాదుడు జన్మిస్తాడు. ఈయన దేవతలపై యుద్ధము చేసినటువంటి సమయంలో ఈ కయూదుని గర్భములో ప్రహ్లాదుడు ఉన్నాడు. ప్రహ్లాదుడు లోపల ఉన్నాడు. తల్లి దగ్గర చాలా రకాలైనటువంటి విన్యాసాలు చేస్తున్నాడు. తల్లి మురిసిపోతుంది, ఆ యొక్క ఆనందాన్ని వెలకట్టలేదు. అందుకే ఆ 9 మాసాలే కాకుండా స్త్రీని ఎల్లప్పుడూ ఎవరైతే సంతోషంగా ఉంచుతారో వాళ్ళ ఇల్లు లక్ష్మీ స్వరూపం అయిపోతుంది. అటువంటి కయూదుని గర్భంలో ఉన్నటువంటి ప్రహ్లాదుడు దేవతలపై యుద్ధానికి వెళ్ళినటువంటి హిరణ్యకశిపుడు లేని సమయం చూసి ఇంద్రుడు ఏం చేశాడంటే ఆ కయూదుని తీసుకొచ్చాడు. తీసుకొచ్చి పట్టుకుంటూ వెళ్ళిపోయాడు. నారదుడు చూశాడు, ఇంద్ర, ఏదైనా సరే హిరణ్యకశిపునిపై నీ ప్రతాపం చూపించవచ్చు, కానీ ఆయన లేని సమయమున ఒక స్త్రీని నువ్వు తీసుకురావడం ఇది సరైనటువంటిది కాదు. వెంటనే చేయి వదిలేశాడు. వెంటనే ఆవిడ దైవక ముని అనేటువంటి ఒక ముని ఆశ్రమంలోకి పెట్టాడు. ఎవరు? నారదుడు పెట్టాడు. పెట్టి నారదుడు స్వయంగా అక్కడ కూర్చొని కథలు చెప్పడం ప్రారంభించాడు. ఎవరికి? కయూదునికి. ఈవిడ చెప్తూ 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 ఆ కథల యొక్క అమృతాన్ని స్వీకరించే విధంగా ఉన్నాయి కథలు. ఆవిడ అలా నిద్రలో జారిపోయింది. కడుపులో ఉన్నటువంటి ప్రహ్లాదుడు మొత్తం వింటూ ఉన్నాడు. శ్రీ మహావిష్ణువు ఈ జగత్తుకు నాథుడు, జగన్నాథుడు అని అంటే